హాయ్ అండి, తాటి burelu ఎలా చేసుకోవాలో చూసేద్దామా? అయితే వచ్చేయండి. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. తాటి burelu ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా తాటికాయలు తీసుకుని ఈ విధంగా పెచ్చులు తీసేసుకోవాలి. తీసేసుకున్న పెచ్చుల్ని ఈ విధంగా మనకి జల్లెడ ఉంటుంది కదండి, జల్లెడ తిరిగేసుకుని ఈ విధంగా కొంచెం కొంచెం వాటర్ చల్లుకుంటూ ఈ విధంగా తురుముకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా వస్తుంది తురుముకుంటే. అదేవిధంగా తాటికాయలు మొత్తం ఇదే విధంగా తొక్కు తీసేసుకుంటూ చూస్తున్నారు కదండి, ఈ విధంగా తొక్కు తీసుకుంటూ మంచిగా ఈ విధంగా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఈ విధంగా తురుముకోవాలి. తురుముకున్న దానిలో సరిపడినంత బెల్లం, ఇలాచీ పొడి, బియ్యపిండి కడిగి ఆరపోసుకుని మరపట్టించుకుని వేసుకోవాలండి. ఇదే విధంగా చూసారు కదండి, ఈ విధంగా బియ్యపిండి వేసుకుంటూ కలుపుకోవాలి. బియ్యపిండి ఇంకా పట్టిద్దండి, బాగా లూజుగా ఉంది కదా, కొంచెం కొంచెం బియ్యపిండి వేసుకుంటూ ఉండకు వచ్చేలాగా కొంచెం గట్టిగా కలుపుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకున్నాం కదండి. ఇప్పుడు పొయ్యి వెలిగించుకుని కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ చేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉండలు ఉండలుగా తీసుకుని కొంచెం ఆయిల్ రాసుకుంటూ ఈ విధంగా క్లాత్ మీద చేసుకుని హీట్ అయిన ఆయిల్లో వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి చూసారు కదా, ఈ విధంగా చేత్తో ఇలా చేసుకుని హీట్ అయిన ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో వేసుకున్నాం కదండి, బాగా ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా తిప్పుకుంటూ రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా రెడ్ కలర్లో వస్తున్నాయి కదండి. ఈ విధంగా రెడ్ కలర్లో వచ్చిన తర్వాత తీసేసుకోవడమే. రెడీ అయిపోయినాయండి తాటి burelu. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? లేదంటే ఇలా ఒకసారి ట్రై చేయండి, సూపర్ టేస్ట్. pleasesubscribe చేయండి. Thank you so much all.